ఇప్పుడు ప్రొఫెసర్ మద్దులపల్లి దత్తాత్రేయ శర్మ గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకామకోటిపీఠప్రభవః శ్రీచంద్రశేఖరయతీంద్రాః సర్వమతభక్తవందితచరణాబ్జాః జ్ఞానదాశ్చ విజయంతే. చక్కటి జ్ఞానప్రదమైన భక్తిప్రదమైనటువంటి ప్రసంగాన్ని ఇప్పటిదాకా విన్నాం. అది రామకథ. రామకథ ధర్మప్రధానం, భక్తి ప్రధానము, ఆచరణ ప్రధానము. రామాయణం విని రామచంద్రమూర్తి వలె, లక్ష్మణస్వామి వలె, సీతమ్మ తల్లి వలె, సుగ్రీవుని వలె ఇలాంటి ఏ సత్ప్రవృత్తి కలిగినటువంటి పాత్రలున్నవో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ప్రవర్తించాలి అని చెప్తారు. రామాదివద్వర్తితవ్యన్న రావణాదివతు, రామాదుల్లాగా ప్రవర్తించాలి అని. శంకర భగవత్పాదుల వారు రామచంద్రమూర్తి యొక్క భుజంగ ప్రయాత స్తోత్రం అని ఒక స్తోత్రం రాశారు. అందులో ఒక శ్లోకం ఉంది, అందులో ఒక విచారం కూడా ఉన్నది, పెద్ద విమ విమర్శ. ఆయన అన్నారు, నాకు సీత అసీత సమేతై అకోదండభూషై అసౌమిత్రి వంద్యై అచండ ప్రతాపై అలంకేశకాలై అసుగ్రీవమిత్రై అరామాభిధేయై అలం దైవతైర్నః. అంటే సీతాదేవితో కూడుకోనట్టి దేవునితో మాకు పని లేదు. అంటే సీతా సమేతుడైన రామచంద్రమూర్తితోటే, అంటే సీతాదేవితో కూడుకోనట్టి రామచంద్రమూర్తి ఎప్పుడూ లేదు.
సీతావియోగం ఉన్నప్పుడు కూడా సీతావియోగంతో లేరు రామచంద్రమూర్తి. రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించుకొని తీసుకువెళితే కూడా లక్ష్మణస్వామి ఒకప్పుడు రామచంద్రమూర్తి వియోగం చేత పగలంతా బాధపడేవారు. హా సీతే హే సీతే అంటూ ఇలా బాధపడుతూ ఉంటే అన్నయ్య గారితో చెప్తుండేవారు, అన్న ఇటు వెళ్ళలేదు సీతమ్మ తల్లిని అపహరించుకొని ఇటుపక్కగా అని అన్నారు. రామచంద్రమూర్తి సహేతుకంగా నాయన ఇటే వెళ్ళింది అని కూడా చెప్పారు. అంటే ఆయన శోకంతో ఉంటే అలా చెప్పలేరు కాబట్టి ఆయనకి శోకం లేనే లేదు. అలాంటి రామచంద్రమూర్తి ఒకరోజు రాత్రిపూట సీతాదేవిని రావణాసురుడు అపహరించి వెళ్ళిన తర్వాత రాత్రి సమయంలో కూర్చొని సీతమ్మ తల్లితో మాట్లాడుతూ ఉన్నారు. అదేమిటి సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించారు కదా అని. అయినా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. సీతమ్మ తల్లి అటుగా ఉంది, రామచంద్రమూర్తి ఇటున్నారు, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఈ దూరంలో లక్ష్మణస్వామి పడుకోనున్నాడు. సీతాదేవితో ఎవరితో ఒక స్త్రీమూర్తితో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. లక్ష్మణస్వామి నిద్రపోలా, కానీ ఏదో ఒక శబ్దం ఇద్దరు మాట్లాడుతున్నట్టుగా అనిపించి హఠాత్తుగా లేచి చూశారు. చూడంగానే అక్కడ తెల్లటి చీర కట్టుకొని మహాసౌందర్యంతో సీతమ్మ తల్లి కనిపించింది. ఒక స్త్రీమూర్తి దూరంగా కనిపించింది. లక్ష్మణస్వామితో లక్ష్మణస్వామి చూస్తున్నాడని సీతమ్మ తల్లి రామచంద్రమూర్తితో చెప్పగానే రామచంద్రమూర్తి ఇలా నాలో ప్రవేశించు అని ఒక్కసారి రెండు చేతులు తనలో ప్రవేశించమని అన్నారు. అనేసరికి వెంటనే ఆ సీతమ్మ తల్లి రామచంద్రమూర్తిలో ప్రవేశించి ఉంది. ఇది అయిపోయిన తర్వాత మర్నాడు ఉదయం లక్ష్మణస్వామి ఏదో సందేహంగా అన్నయ్య ఒక మాట అడగవచ్చా అని ఏదో అడగబోతున్నారు. ఏమిటి నాయన అని. ఏ రాత్రి ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా ఉన్నారు, ఎవరన్నా వచ్చారా అని. ఎవరు వచ్చినట్లేదే, ఎవరు వచ్చారు, నువ్వేమైనా చూశావా అన్నారు. అంటే ఎవరితో మాట్లాడుతున్నట్టుగా అని అంటే అప్పుడు లక్ష్మణస్వామికి చెప్పారు, నాయన సత్వగుణ ప్రధానమైన సీత నన్ను విడిచిపెట్టి ఎప్పుడూ లేదు, నాలోనే ఉంటుంది. రజోగుణ ప్రధానమైన సీతని అగ్నిహోత్రంలో గృహంలో ప్రవేశపెట్టి ఉంచా, తమోగుణ ప్రధానమైన సీత ఇప్పుడు రావణాసురుడు తీసుకుని వెళ్ళాడు అని ఆ విషయాన్ని సూచనగా చెప్పున్నారన్నమాట. అంటే సీతాదేవితో కూడుకొని రామచంద్రమూర్తి లేనే లేరు. ఈ విషయాన్ని శంకర భగవత్పాదులు వారు చెప్తున్నారు. అసీత సమేతై, సీతాదేవితో కూడుకోనట్టి రామచంద్రమూర్తి లేనే లేరు. అది రామచంద్రమూర్తి దగ్గర వనవాసం చేస్తున్నప్పుడు ఆశ్రమ ధర్మంలో ఉండవలసినటువంటి పరిస్థితి అయినా ఆయన కో ఇంతకంటే కూడా సీతమ్మ తల్లి కంటే కూడా అత్యంత ఇష్టమైనదేది అన్నారు. ఆయన కోదండం ఆయనకి ఇష్టమయ్యా అన్నారు. కోదండం అంటే ధనుస్సు. ఆ ధనుస్సునకు పేరు కోదండం. ఆ కోదండము ఎవరిని దండించాలో ఎవరిని రక్షించాలో కూడా తెలిసినటువంటిది. దీని మాహాత్మ్యం చెప్తారు.
రావణ సంహారం చేసేటప్పుడు యుద్ధం చేసే సందర్భం వచ్చింది. ఆ సందర్భం చేసేటప్పుడు ఎంత కష్టపడి చేశారయ్యా రామచంద్రమూర్తి అన్నారు. పెద్ద కష్టపడలేదు అసలు. ఎందుకంటే ఆయన తాలూకు ధనస్సునకు పైన పది గంటలు, కింద పది గంటలు. అంటే ధనస్సునకు ఎన్ని కోట్లు ఉంటవి అన్నాడు. రెండు కోట్లు ఉంటవి. అంటే తాడు కట్టే వంకర ఉందే దాన్ని కోటి అంటారు. ధనుస్సునకు రెండు కోట్లు ఉంటవి అన్నారు. రెండు కోట్లున్నా కానీ బాణం పెట్టి దేన్ని కొడతామయ్యా అన్నారు, లక్షను కొడతామయ్యా అన్నారు. డబ్బున్న వాడికి డబ్బు మీద ఆశ ఎక్కువయ్యా అంటారు. ఎందుకంటే రెండు కోట్లున్న ధనుస్సునకు లక్ష్యం కొట్టడం కోసం ఆశపడట్లేదా, అలాగే అని ఒక చమత్కారం. సరే, అస్తు ప్రస్తుతం ఈ పది గంటలు పైన పది గంటలు కింద ఆ రెండు కోట్లకి కట్టి ఉంటుంది. ఆ గంట ఎప్పుడు చప్పుడవుతుంది అన్నారు. గంట ఎప్పుడంటే పదివేల రథములు, ఆ పదివేల రథముల కంటే కూడా వెయ్యి రెట్లు గజములు, ఆ గజముల కంటే వెయ్యి రెట్లు అశ్వములు, వాటికంటే వంద రెట్లు అధికంగా ఉండేటటువంటి సైన్యము అందరూ కూడా ఒక్కసారి చనిపోతే అప్పుడు ఏం జరుగుతుంది అన్నారు. అంటే ఒక కబంధ నృత్యం, అంటే తలకాయ లేని ఒక మొండె నృత్యం చేస్తూ ఉంటుంది. అలాంటి నృత్యాలు కొన్ని వందలు జరిగితే అప్పుడు రామచంద్రమూర్తి యొక్క ధనస్సునకున్నటువంటి పైన ఉన్న పది గంటల్లో ఒక గంట మోగుతుంది. అంటే ఆ గంట, ఆ ధనస్సు తాలూకు గంట మోగటానికి ఎంతమంది చనిపోతారంటే ఆ దెబ్బ వినంగానే అనేక మంది పోతారు. ఇది చెప్పాలి, వాల్మీకి మహర్షి చెప్పున్నారు ఇది. అందుచేత అలాంటి ఒక దివ్యమైనటువంటి స్వరూపం కలవారు, అలాంటి ధనుస్సు కలిగిన వారు, ధర్మరక్షణ కోసము ధనుస్సు యొక్క ఆవశ్యకత. అందుచేత సీతా సమేతై, ఒకప్పుడు సీతా సమేతమైన రామచంద్రమూర్తే మాకు కావాలి, అంతకంటే కూడా ఏం కావాలి అన్నాడు. అకోదండ భూషై, కోదండము లేని రామచంద్రమూర్తిని మేము చూడము అన్నారన్నమాట. ఒకప్పుడు రామచంద్రమూర్తి వేషాన్ని ధరించి గోపికల దగ్గరికి వెళ్ళారట కృష్ణ పరమాత్మ. వాళ్ళు అన్నారు, స్వామి మీరెవరో మా బృందావనంలోకి రావాల్సిన అవకాశం మీకు ఎలా ఇచ్చారు ఇచ్చారు ఎందుకు వచ్చారు, మాకు అక్కర్లేదన్నారు. అంటే వాళ్ళకి కోదండ భూషితుడైన రామచంద్రమూర్తి వాళ్ళకి అక్కర్లేదు, వేణువు చేత అలంకరింపబడిన కృష్ణ పరమాత్మ కావాలి. అలాగే కృష్ణ పరమాత్మ ఒకప్పుడు దా కోదండాన్ని ధరించి వెళితే, ఆ వేణువుని ధరించి వెళితే అయోధ్యలో ఉన్న వాళ్ళంతా ఆయన పంపించేశారు, అయ్యా మాకు ఇక్కడ మీతో పని లేదు వెళ్ళండి అని పంపించేశారు. ఈ విషయాన్ని రామభద్ర దీక్షితుల వారిని గొప్ప రీతిగా వర్ణించున్నారు. అస్తు అకోదండ భూషై, కోదండము లేనటువంటి రామచంద్రమూర్తితో మాకు పని లేదు, ఆయన ధర్మరక్షణ తత్పరుడు, ఆయనే మాకు కావాలి అని అర్థం. తర్వాత అసౌమిత్రి వంద్యై, రామచంద్రమూర్తిని ఎల్లప్పుడూ లక్ష్మణస్వామి నమస్కారం చేస్తూనే ఉంటారు.
వస్తుతః శ్రీ మహావిష్ణువే నాలుగు రూపాలు ధరించారు. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న. ఈ నాలుగు పేర్లలో కూడా రా అనే అక్షరం ఉండి తీరుతుంది. రామాలో రేఫ ఉందిగా, లక్ష్మణలో కూడా రేఫ ఉంది. ఎందుకంటే సంస్కృతంలో రాకి లాకి తేడా లేదు. రలయోహో అభేద. రక్ష్మణ రక్షించడమే లక్షణంగా కలవాడు కాబట్టి ఆయనకి లక్ష్మణ అన్న రక్ష్మణ అన్న ఒకటే అర్థం. అందుకోసం లక్ష్మణ. అందుచేత అలాంటి లక్ష్మణస్వామి ఎల్లప్పుడూ కూడా రామచంద్రమూర్తికి నమస్కారం చేసి ఆ మహానుభావుడు ఉంటారు. అలాంటి సోదరుని యందు విశేషమైనటువంటి అభిమానం. అందుకోసమే ఈ మూర్ఛ జరిగినప్పుడు లక్ష్మణస్వామి మూర్ఛపడ్డప్పుడు ఆయన చెప్తారు, నాయన దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవాహ తంతు దేశం నపశ్యామి యత్ర భ్రాతా సహోదర అంటారు. ఇక్కడ పెద్ద విమర్శ ఉన్నది. రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఒక ఉదరమునందు పుట్టిన వారు కౌసల్య గర్భంలో ఇద్దరు కలిసి పుట్టల అయినప్పటికీ కూడా సహోదర ఇవ సహోదర. ఒక సొంత తమ్ముడు ఒక తల్లి కడుపున పుట్టినవాడు ఎలా ఉంటామో మనం అలా ఉంటామని అభిప్రాయంతో చెప్తున్నారన్నమాట. అందుచేత లక్ష్మణస్వామి అంటే అంత ఇష్టం. ఆ లక్ష్మణస్వామిని దగ్గర పంపించేటప్పుడు కూడా సౌమిత్రి అని అసౌమిత్రి మిత్రై అన్నారు. సుమిత్రాదేవి కొడుకు ఎవరయ్యా? లక్ష్మణస్వామి. ఆ సౌమిత్రి అంటారు. సౌమిత్రి లేని రామచంద్రమూర్తితో మాకు పని లేదు అన్నారు. అంటే కోదండం ఉండని, సీతాదేవి ఉండని, అంతకంటే ఎవరుండాలి ప్రధానంగా? సౌమిత్రి ఉండాలి. ఆ సౌమిత్రి చేత నమస్కరింపబడుతున్న రామచంద్రమూర్తి ఉండాలి. అలాంటి రామచంద్రమూర్తితో మాకు పని అన్నారన్నమాట. ఎందుకంటే సుమిత్రాదేవి ఎంత గొప్పది అంటే ఆ తల్లి రామచంద్రమూర్తితోటి పంపిస్తూ, నాయన రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. తన కుమారుణ్ణి రామచంద్రమూర్తి వెంట పంపిస్తూ పొద్దున్నే రామచంద్రమూర్తి వెళ్తూ వెళుతూ వెళుతూ లక్ష్మణస్వామి అన్నారు, అమ్మా పొద్దున్నే లేచి తల్లిదండ్రులకు నమస్కారం చెయ్యాలి.